హాయ్ హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను.
రాజ్మాను
గింజలు అయితే తీసుకొచ్చానండి. ఈ వండే విధానం, ఇవి ఎలా వండాలనేది మరొక వీడియోలో అయితే షేర్ చేస్తానండి. వీటి గురించి మాక్సిమం అందరికీ తెలుస్తుంది, కానీ ఎక్కడైనా తెలియని వాళ్ళు ఉంటారు కదండి, నాలాంటి వాళ్ళు.
వి
అలాంటి వాళ్ళ గురించి అయితే నేను ఎలా వండాలనేది మరో వీడియోలో అయితే చెప్తానండి.
అలాండి
ఫ్రెండ్స్, నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. కంటెంట్ పెద్దగా ఏమీ లేదని అయితే చూడడం మానేయొద్దండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ఎంతకంటే కంటెంట్ ఏముంటుందండి, ఇంట్లో చేసుకునే పనులు, వంటలు అవే చూపి చూపిస్తారు కదండి.
ఇంటి
నా ఛానల్కి అయితే గ్రోత్ లేదండి, మీరు సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని అయితే నేను అనుకుంటున్నాను.
డి మేము
మేమైతే నైట్ టైం ఎక్కువ చపాతీనే తింటున్నామండి. దానిలోకి అయితే కర్రీ అయితే వండుతున్నాను. క్యారెట్, బీట్రూట్, బంగాళదుంప అయితే కర్రీ అయితే వండుతున్నానండి.
డి
నైట్ అయితే చపాతీ తినాలని అనుకుంటున్నామనండి, రైస్ మానేసి. ఇలా నైట్ టైము చపాతీ తినాలా అనుకునే వాళ్ళు, బరువు పెరిగిపోతున్నాము, ఒళ్ళు వచ్చేస్తుంది అనుకునే వాళ్ళు కర్రీస్ ఎక్కువ తినడం చాలా మంచిదండి. ఆ కర్రీస్ కూడా ప్రోటీన్ ఉన్న కర్రీస్ తినడం చాలా మంచిది. వంతు చపాతీ ఉంటే రెండు వంతులు కర్రీ తినాలి.
ఒకటండి
ప్రోటీన్ ఉన్న పదార్థాలు వేసుకుని కర్రీ అయితే కొంచెం ఎక్కువ మొత్తంలోనే తయారు చేసుకోండి.
ప్రోటీన్
అలాగే కర్రీ కూడా టేస్ట్గా చేసుకుంటే తినాలనిపిస్తుందండి, ఎందుకంటే చపాతీలో అయితే ఆయిల్ వేయం కదా. ఈ కర్రీకి అయితే మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి అయితే నేను బాగా వేయించేసుకున్నానండి. తర్వాత నాలుగైదు ఉల్లిపాయలు అయితే నేను కట్ చేసి చిన్న ముక్కలుగా వేసేసి బాగా వేయించానండి. అలాగే మూడు టమాటాలు అయితే వేసాను. అవి బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించేసుకున్నానండి. ఇలా కొంచెం మనం శ్రద్ధ తీసుకుని ఉంటే బీట్రూట్ క్యారెట్ కర్రీ కూడా చాలా బాగుంటుందండి చపాతీతోనే.
అలాగే
మన టేస్ట్కి రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు అయితే వేసి బాగా కలుపుకున్నానండి. ఉప్పు, కారం, టమాటాలు, ఉల్లిపాయ ముక్కలకి బాగా పట్టిన తర్వాత నేను ముందుగా అయితే బంగాళదుంప ముక్కలు వేసానండి. టేస్ట్గా కర్రీ ఉండాలంటే కొంచెం కష్టం అనిపించినా ఓపికగా చేసుకోవాలండి. చాలా మంది అయితే బీట్రూట్ ఇష్టపడరు. నేనైతే రోజు తప్పించి రోజు అయితే బీట్రూట్ క్యారెట్ జ్యూస్ అయితే పచ్చిది తాగుతానండి. మన ఆరోగ్యం బాగుపడుతుంది, మన ఆరోగ్యానికి మంచిది అనుకుంటే అది ఎలాంటిదైనా సరే ఇష్టపడి తినాలండి.
డి
ఇదిగోండి, క్యారెట్ బీట్రూట్ కూడా వేసేసి నేను బాగా కలుపుకుంటున్నాను. ఈ కర్రీ అయితే బాగా మెత్తగా ఉడకాలండి. ఒక పది పదిహేను నిమిషాలు అయితే బాగా ఉడుకుతుంది. ఉడకడానికి తగిన వాటర్ అయితే వేసి మూత పెట్టేసుకుందామండి. టేస్ట్ ఒకసారి చూసుకుని. ఉదయం లంచ్లో రైస్ తిన్నా కానీ నైట్ అయితే ఇలా చపాతీ తినడం వల్ల బాడీలో అయితే చాలా మార్పులు వస్తాయండి. ఒళ్ళు వచ్చేసింది, బరువు పెరిగిపోయాము అనుకున్న వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా రిజల్ట్ అయితే వస్తుంది.
డి
చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయితే పది నిమిషాల్లోనే రెడీ అయిపోయిందండి మన చపాతీ కర్రీ అయితేను. ఇలా ఉడికితే సరిపోతుందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తానండి. ఇప్పుడైతే చపాతీలు అయితే కాల్చుకుందాము. ముందుగా అయితే చపాతీ పిండి కలిపేసుకుని ఒక క్లాత్ అయితే వేసేసి నేను పక్కన పెట్టేశానండి. కూర అయ్యేసరికి నేను చపాతీలు అయితే చేస్తున్నాను ఒకటొకటిగానే. చపాతీని అయితే ఇలా తిప్పుకుంటూ పొంగినట్లుగా అయితే కాల్చుకుంటే చాలా బాగుంటుందండి, మెత్తగా అయితే వస్తాయి. ఈ చపాతీలకైతే నేను ఎక్కడ ఆయిల్ యూజ్ చేయలేదండి.
ఒక్కొక్కసారి
వేయవలసిన వాటికి మరి ఆయిల్ అయితే ఎక్కువే పడుతుందండి. అలాంటివన్నీ తిన్నప్పుడు ఇలా మనం ఆయిల్ లేకుండా చపాతీలు అవి తిన్నప్పుడు కవర్ చేసుకోవచ్చు.
అలాంటి కర్రీస్కి అయితే ఎలాగా తప్పదండి, ఆయిల్ ఎక్కువే పడుతుంది. అప్పుడప్పుడు పూర్తిగా ఇలాగ ఆయిల్ లేకుండా తిన్నప్పుడు అది ఇది మనకు బ్యాలెన్స్ అవుతుంది అనమాట. చూడండి, చపాతీ ఇలా తిప్పుతూ కాల్చడం వల్ల ఈవెన్గా అయితే కాలుతుంది. చిన్న చిన్న బొబుల్స్ వచ్చి పొంగుతున్నట్లు కాలుతుంది. ఇలా కాలడం వల్ల మెత్తగా అయితే ఉంటాయండి చపాతీలు. నేను ఈ చపాతీ పిండి అయితే కలిపేసి వన్ అవర్ అయితే పక్కన పెట్టేశానండి. పిండి అయితే చాలా సాఫ్ట్ గా అయితే ఉందండి. చపాతీలు చాలా మెత్తగా వస్తున్నాయి. ఇలా ట్రై చేయండి. అలాగే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని అనుకోవద్దండి, నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. ఇవి కూడా కాల్చడం పూర్తి అయిపోయిందండి. వీటిని మాత్రం తినేంత వరకు గాలి తగలకుండా ఉన్న దాంట్లో పెట్టి మూత పెట్టుకుంటే బాగుంటుందండి. హాట్ బాక్స్ ఏమి ఉండనవసరం లేదు. దానికన్నా కాల్చుకున్న వెంటనే తినేయడం అయితే బెస్ట్ అండి. Thank you అండి. Thank you for watching. ఈ రోజుకైతే ఇదే వీడియో అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్ అండి.